ఇప్పుడు ఫోక్ సాంగ్స్ వ్యూస్ కూడా చూస్తే మిలియన్స్ మిలియన్స్ అసలు ఓపిలగా వెంకటేష్ వన్ ఫార్టీ మిలియన్స్ శనిగా చెంది ఎయిటీ మిలియన్స్ క్రాస్ జాను ఫిఫ్టీ మిలియన్స్ అసలు ఒక సాంగ్ తీసుకుంటే అది ఎక్కడికి వెళ్తుందో ఎక్కడ మూవీ సాంగ్స్ తో పాటు అంటే కాంపిటీషన్ తెలుసా ఇప్పుడు మూవీ సాంగ్స్ కూడా కొన్నింటికి రావట్లేదు ఇట్లా సాంగ్ పెట్టగానే నెక్స్ట్ డే దట్టు మళ్ళీ ఇందులో ఇంకొకటి కూడా ఉంది ఇప్పుడు మీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు బయట అవునా కార్తీక్ గారు నెక్స్ట్ ఒక సాంగ్ వస్తుంది అని అంటే వెయిట్ చేస్తున్నారు బయట అవునా అలా ప్రతి ఒక్కరికి కూడా ఫ్యాన్ బేస్ అనేది ఉంది కదా వాళ్ళ వల్ల కూడా సాంగ్స్ హిట్ అవుతున్నాయి అవును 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 మీ ఫేమ్ వల్లనే సాంగ్ సాంగ్ బాగుండడం ఎంత ఎత్తు దానికి ఎవరు యాక్ట్ చేశారనేది అంత ఎత్తు సో మీ ఈక్వల్గా ఉంది సో అలాంటప్పుడు ముందు అనుకున్న పేమెంట్ కంటే సాంగ్ హిట్ అయిన తర్వాత మళ్ళీ ఆ పేమెంట్లో చేంజెస్ ఏమైనా ఉంటాయా లైక్ కొంత ఇప్పుడు నార్మల్ గా మీకు రోజు ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ సాంగ్ కి ఇస్తానే కమిట్మెంట్ నేను ఇచ్చాను ఆస్ అ ప్రొడ్యూసర్ బట్ ఆ సాంగ్ అనేది ఒక హండ్రెడ్ మిలియన్స్ వెళ్ళిపోయింది అనుకుందాం అప్పుడు నాకు పది లక్షలు వచ్చినాయి అనుకుందాం సో నేను హిట్ అయి నాకు సాంగ్ హిట్ అయింది నాకు మంచి హిట్ పడింది నేను ఒక లక్ష రూపాయలు పెట్టాను బట్ నాకు నైన్ ల్యాక్స్ ప్రాఫిట్ వచ్చింది అలాంటప్పుడు యాక్టర్స్ కి ఏమన్నా షేర్ కానీ లేదంటే ఎక్స్ట్రా టెన్ థౌసండ్ లేదా ఇస్తారు ఎందుకు ఇవ్వాలి ఎందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మీరు ఛానల్ పెట్టుకు పెట్టుకున్నారు అనుకుందా మీ సాంగ్ ఒక హండ్రెడ్ మిలియన్ అందులో నేను వర్క్ చేశాను సో స్టార్టింగ్ మీరు ఇంకా నాకు పేమెంట్ తక్కువే కార్తిక్ ఫస్ట్ సాంగ్ కార్తిక్ చూసి తీసుకోని అన్నారు దాని తర్వాత హిట్ సాంగ్ చూస్తే హిట్ అయిపోయింది సో ఏమైనా గుడ్ విల్ గా ఇస్తే మీరు ఇవ్వాలి నేను మిమ్మల్ని ఎందుకు అడుగు ఎందుకు అడుగు అడగాలి లేదు అలా ఇస్తారా నాకు రంగు సీతమ్మ ప్రొడ్యూసర్ వివాన్ అన్న ఇచ్చారు బట్ అంతకు అంతకు తర్వాత దాని తర్వాత అదే ఓపిల వెంకటేష్ ఛానల్ ఆ ఛానల్ వాళ్ళు గుడ్ విల్ ఇచ్చారు ఓకే ఇంకే ఛానల్ వాళ్ళది కంటే అప్రెసియేషన్ గుంటది కదా ఇప్పుడు మీ ఫేమ్ ని వాళ్ళు యూస్ చేసుకుంటున్నట్టే కదా మీరు యాక్టింగ్ చేసినందుకు అమౌంట్ ఇస్తున్నారు కానీ మీ ఫేమ్ ని యూస్ చేసుకున్నందుకు అమౌంట్ అనేది ఇంపార్టెంటే కదా సో ఈ పాయింట్ లో కూడా ఆలోచిస్తే లాస్ వచ్చినప్పుడు తీసుకుంటారని అడుగుతారు కానీ లాస్ ని తీసుకుంటామో అనే దానికంటే కూడా మీకు హిట్ అయ్యి డబల్ కి ట్రిపుల్ వచ్చింది కాదు ఇప్పుడు ఇప్పుడు మీరైనా ఇప్పుడు సాంగ్ హిట్ అవుతుంది ఎక్స్పెక్టేషన్ పెట్టుకునే చేస్తారు సాంగ్ ఇక్కడ లాస్ అవుతుంది అన్న తో అయితే ఎవరు చేయరు కదా ఏదో ఏదో చిన్న మిత్ అరే హిట్ అవుతుంది కదా అయితే మనమే కదా సేవ్ అనే మీ ఇంటెన్షన్ మీ మీ స్వార్థంతో మీరు వస్తారు సో హిట్ అవుతుందా ఒకవేళ హిట్ కాకపోతే మీరు ఇస్తారా మీరు పేమెంట్లు ఎంత అడుగుతారు గుడ్ విల్ ఎందుకు ఇవ్వాలి అని అంటే ఇంకా అలాంటప్పుడు సాంగ్స్ చేయొద్దంట నేను అంతే కదా అవును ఓకే సో నెక్స్ట్ మెయిన్ టాపిక్ ఫోక్ లో కూడా కమిట్మెంట్స్ ఉన్నాయి అని టాక్ వస్తుంది ఎంతవరకు నిజం యా ఉన్నాయి అమ్మాయిలకి కాదు అబ్బాయిలకు కూడా ఈ మధ్య ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారని విన్నాను ఒక టాపిక్ చెప్పండి ఒక సందర్భం చెప్పండి మీరు ఏమైనా ఎక్స్పీరియన్స్ చెప్పారు నేనేం ఎక్స్పీరియన్స్ చేయలేదు లేదు నాకేమంత అవ్వలేదు బట్ అమ్మాయిలు మాత్రం ఉంది బట్ నేను చూసినప్పటి వరకు అయితే సైడ్ డాన్సర్లు అన్నా నాకు అమ్మాయిలన్నా అబ్బాయిలన్నా నాకు చాలా ఇట్లా వాళ్ళ వాళ్ళంటే నాకు ఇట్లా వాళ్ళు ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తారు నిజం చెప్పాలంటే మాకంటే ఎక్కువ వాళ్ళే ప్రాక్టీస్ చేస్తారు ఏదో మేము సింగిల్ టేక్ చేస్తామని కాదు మేబీ మాకున్న ఎక్స్పీరియన్స్ వల్ల మాకున్న నాలెడ్జ్ వల్ల మేబీ మేము చేసిన ఎక్కువ సాంగ్స్ చేయడం వల్ల మేము సింగిల్ టేక్స్ చేస్తామేమో తప్ప బట్ పాపం మాకంటే వాళ్ళే ఎక్కువ ప్రాక్టీస్ ఇస్తారు వాళ్ళు నేర్చుకొని మాకు స్టెప్స్ చెప్తారు వాళ్ళు మాకు మళ్ళీ ప్రాక్టీస్ చేపిస్తారు వాళ్ళకి నైట్ ప్రాపర్గా నిద్ర ఉండదు వాళ్ళు చాలా ఇట్లా హార్డ్ వర్క్ చేస్తారు అనమాట సో బాగా ఇష్టం నాకు బేసిక్గా అలాంటిది సైడ్ డాన్సర్లో అమ్మాయిలు చూస్తే అప్పుడప్పుడు చాలా కోపం వస్తుంది నాకు కమిట్మెంట్స్ అని బాధపడతారు వచ్చి దాని తర్వాత వాళ్ళే ఎక్కువ చనువిస్తున్నట్టు అనిపిస్తుంది నాకు ప్రొడ్యూసర్స్ కానీ వాళ్ళకి వీళ్ళకి కానీ సో అంటే నేను అంట ఏంటంటే నిప్పులు ఏందే పొగరాదు అని అంటారు సంథింగ్ ఐ ఉన్న గుర్తు సరిగ్గా సో అంటారు కదా సో వీళ్ళది నేను నేను అబ్జర్వ్ చేసింది నేను నేను యూట్యూబ్ లో చూసింది అమ్మాయిలది వీళ్ళు ఎక్కువ లీనియన్స్ ఇచ్చేస్తారు మేబీ అంటే వీళ్ళని కూడా తప్పనిలే వీళ్ళకి కూడా ఒక ఆశ ఏముంటది అంటే ఓకే ఈసారి నేను కమిట్మెంట్ ఇస్తే నెక్స్ట్ సాంగ్ నేను హీరోయిన్ గా పెట్టుకుంటారేమో వచ్చినాం ఇంకెన్ని రోజులు సైడ్ ఆన్సర్ చేస్తాం అంటే ఎవరి స్వార్థం అదే అదే చెప్తున్నా డోంట్ టేక్ మీ రాంగ్ ఇప్పుడు ఎవరికైనా కొన్ని కొన్ని ఆశలు ఉంటాయి వాళ్ళ వాళ్ళ లైఫ్ లో అది చేయాలి ఇది చేయాలి అని ఇప్పుడు లాగా నేను కూడా అవ్వాలి అని కొంతమందికి ఉంటది మంగ్లి అక్కలాగా నేను కూడా అవ్వాలి అని కొంతమందికి ఉంటది సో ఇలాంటివి అవ్వాలంటే వాళ్ళు పాపం నాకు అనిపిస్తుంది వాళ్ళని చూస్తే ఒకవైపు కోపం వస్తుంది ఒకసారి పాపం అనిపిస్తుంది బికాస్ కోపం ఎందుకు వస్తుంది అంటే వీళ్ళు యాక్సెప్టెడ్ గా ఉన్నారా అర్థం కాదు సో వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే నేను ఫేమ్ అవ్వాలి నేను హీరోయిన్ గా అవ్వాలి సో అలాంటి మైండ్లో పెట్టుకుని వీళ్ళు పిచ్చి పిచ్చి ఇలాంటి పనులన్నీ చేస్తారు సో అదే అంటున్నా వీళ్ళని చూస్తే కోపం వస్తుంది ఒక్కొక్కసారి అంటే కొన్ని టైమ్స్ డైరెక్ట్గా ప్రొడ్యూసర్స్ కానీ లేదంటే ఎవరైతే మెయిన్ లీడ్స్ ఉన్నారో వాళ్ళు కానీ లేదంటే డైరెక్టర్స్ కొరియోగ్రాఫర్స్ వీళ్ళే డైరెక్ట్గా వచ్చి నువ్వు నాతో ఇలా చేస్తే నేను ఇలా నీకు ఆపర్చునిటీ ఇస్తాను లేదంటే ఇప్పుడు ఈ సాంగ్ నువ్వు ఈరోజు ఇక్కడ యాక్ట్ చేయాలి అంటే నువ్వు నాకు అలా చేస్తేనే అవుతుంది అని చెప్పేసి కూడా అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి చెప్తున్నాను అదే చెప్పాను ఇంతకుముందు కూడా అదే చెప్పా సో అలాంటివి వచ్చినప్పుడే వీళ్ళు వీక్ అయిపోతారు ఆ వీక్ అవ్వద్దు స్టా స్ట్రాంగ్గా ఉండాలని నా ఉద్దేశం ఆ స్ట్రాంగ్నెస్ వీళ్ళలో ఎప్పుడైతే వస్తుందో ఇలాంటివి వాగిపోతాయి ఎవరు అడగరు బట్ ఇక్కడ వీళ్ళ భయం ఏంటంటే ఇప్పుడు నేను ఒకవేళ ఫైర్ అయితే రేపు పొద్దున ఆ సైడ్ డాన్సర్ కూడా నా జేనియరేమో అన్నది వీళ్ళ భయం అనమాట సో ఇదే జరుగుతుంది ఇది ఇది కెరీర్ స్టార్ట్ అయిన వెంటనే పోలీస్ స్టాప్ ఎవరికి ఎవరికి ఉండదు కదా సో ఇంకొంతమంది సైలెంట్ గా ఉంటారు కొంతమంది ఒప్పుకోరు చెప్పుకోవాలన్న ధైర్యం ఉండదు ఫస్ట్ ఇప్పుడు మెయిన్ లీడ్ మీరు వెనకాల చెయ్యాలి వచ్చి కార్తీక్ గారు ఇలా అవుతుంది అని చెప్తే మీరు మళ్ళీ ప్రొడ్యూసర్స్ ఉంటారు మేబీ మీరు వెళ్ళి అక్కడ చెప్తారేమో మొత్తం ఆపర్చునిటీ పోతుంది అలా మల్టిపుల్ క్వశ్చన్స్ సో అదే అంటున్నా పాపం వీళ్ళు దాంట్లో సతమ నేను అందుకే ఎందుకు స్ట్రాంగ్ ఉండలేరు అలాంటి విషయాల్లో వీళ్ళు స్ట్రాంగ్ ఉన్నప్పుడు అలాంటివి ఆగుతాయి అని నా ఫీలింగ్ బట్ ఉండాలి ఉండ ఉంటారు అని ఎక్స్పెక్ట్ కూడా చేయడం కాదు ఉండాలి ఉంటేనే ఇలాంటివి ఆగుతాయి ఓకే సో నార్మల్ గా మూవీస్ కి వస్తే ఏ క్యారెక్టర్ కైనా ఒక పలానా యాక్టర్ ని మనం సెలెక్ట్ చేసుకున్నాము పలానా క్యారెక్టర్ కి చెయ్యాలి అంటే అగ్రిమెంట్స్ ఉంటాయి అనేది నేను విన్నా అలానే ఫోక్ ఇండస్ట్రీలో కూడా అగ్రిమెంట్స్ ఉంటాయా ఇట్లా ఏముండో అలాంటివి ఏముండో జనరల్గా ఫోన్ చేస్తారు ఈ సాంగ్ పలానా సాంగ్ ఉంది ఉందంటారు ఇంత పేమెంట్ మాట్లాడుకుంటారు వన్ డే బిఫోర్ వెళ్ళాలి వాళ్ళు మాకు అకామిడేషన్ ఇస్తారు మార్నింగ్ షూట్ టైమ్స్ అనుకున్నంత మనం మాట్లాడుకున్నామో వాటి ప్రకారంగా అమౌంట్స్ ఇవ్వకపోవడం గానీ లేదంటే ఇప్పుడు మిమ్మల్ని నేను ఒక సాంగ్ కి షూట్ కి ఫైనలైజ్ చేసుకున్నాను బట్ నాకు మీకు మిస్అండర్స్టాండ్ జరిగింది లేదంటే నాకు వేరే ఇంకో హీరో నచ్చాడు ఇమీడియట్ గా రేపు షూట్ కి వెళ్దాం అనుకునేటప్పుడు నైట్ కి నైట్ చేంజ్ చేసే ఆప్షన్స్ కూడా ఉంటాయి ఇలాంటి అగ్రిమెంట్స్ లేనప్పుడు అలా మీ లైఫ్ లో జరిగిందా అలా ఎప్పుడు జరిగలేదు అయింది అట్లా బట్ యా వాళ్ళు ఇచ్చిన టైమింగ్కి ఇప్పుడు మనం మనకు కూడా కొన్ని కమిట్మెంట్స్ ఉంటాయి అప్పులే కావచ్చు ఈఎంఐసే కావచ్చు వాట్ ఎవర్ సో అరే ఈ సాంగ్ వస్తుందంటే అరే ఈ అమౌంట్ దానికి వెళ్తుంది కదా ఈ ఇది ఇక్కడ మనం సెట్ చేసుకోవచ్చు కదా అన్న మన మన కమిట్మెంట్స్ మనం పెట్టుకుంటాం అట్లాంటి టైంలో లాస్ట్ మూమెంట్లో అట్లా చెప్పినప్పుడు యా ఇట్ ఇట్ ఈస్ డెఫినెట్లీ డిసప్పాయింటింగ్ డిసప్పాయింటింగ్ థింగ్ బట్ ఏం చేస్తాం మించి ఇప్పుడు సైలెంట్ గా ఉండకుండా ఏం చేస్తాం కేసు పెడతామా లేకపోతే వీడియోస్ చేసి ఇన్స్టాగ్రామ్ లో పెడతామా ఏం చేయలేం కదా ఇట్స్ మీకు పర్సనల్ గా ఎవరైనా ప్రొడ్యూసర్స్ తో గానీ డైరెక్టర్స్ తో గానీ గొడవలు అయినాయా షూట్ల దగ్గర గానీ తర్వాత రిలీజ్ అప్పుడు కానీ ఎప్పుడైనా గొడవలు జరిగినాయా ఆర్గ్యుమెంట్స్ ఏదన్నా ఇష్యూస్ ఆర్గ్యుమెంట్స్ కూడా ఫుడ్ దగ్గరే వస్తుంది ఫుడ్ టైంకి ఫుడ్ తేకపోతే కోప కోప ఇంకా మనం చేసేదే ఫుడ్ గురించి సో అది ప్రాపర్గా టైంకి ఉండకపోతే ఎందుకు అని అంటాను కొన్ని కొన్ని టైమ్స్ అర్థం చేసుకునే సిచ్యువేషన్స్ ఉంటాయి ఇప్పుడు ఫర్ సపోజ్ లెత్ లెత్సే మనం ఒక అడవిలో ఉన్నాము అక్కడి నుంచి ఫుడ్ తేయడానికి ఒక టూ అవర్స్ పడుతుందంటే అట్లాంటి టైంలో నువ్వు డెఫినెట్గా యూ హ్యావ్ టు వెయిట్ సో అట్లాంటి అడ్జస్టబుల్ టైమ్స్ లో మనం అర్థం చేసుకోవాలి బట్ మేబీ వచ్చే దారిలో టైర్ పంచర్ సో అండర్స్టాండింగ్ అవి కొన్ని కొన్ని అర్థం చేసుకోగలం సో నీకు ఫుడ్ అవైలబుల్ ఉంది నువ్వు షూట్ దగ్గరలోనే పెట్టుకుని నువ్వు అయిన టైంకి ఫుడ్ పెట్టట్లేదు అని అంటే దట్ ఈస్ కొంచెం ఇట్లా ఫైర్ ఫైర్ థింగ్ అనమాట ఫర్ మీ అట్లీస్ట్ నా కాకపోయినా డాన్సర్లకి వాళ్ళకి వాళ్ళు అంత హార్డ్ వర్క్ చేస్తారు వాళ్ళు దే ఆర్ వెరీ మెయిన్ టు సాంగ్ అండి మధు సో వా వాళ్ళకైనా ప్రాపర్ గా అట్లీస్ట్ స్నాక్స్ అన్న మధ్య మధ్యలో తెచ్చి నా ఉద్దేశం ఓకే